Srikakulam జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి పట్టణానికి అతి చేరువగా ఉన్న గ్రామమే రావివలస. స్వయంభుగా వెలిసిన ఎండల మల్లికార్జున దేవాలయంలో నేడు కార్తీక మూడవ సోమవారం పర్వదినాన దర్శనం కోసం భక్తులు ఉదయం నాలుగు గంటల నుంచే పోటెత్తారు. ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం ఈవో గురునాథ్ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు అన్నీ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. దారి పొడవునా ఉన్న భక్తులకు వాటర్ ప్యాకెట్లను, మజ్జిగ ప్యాకెట్లను, ప్రసాదాలు ఏర్పాటు చేసి పెట్టారు. అలాగే టెక్కలి ఆర్డీఓ దేవాలయ ఏర్పాట్లను పరిశీలిస్తూ ఎండల మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. ఆయన భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, అలాగే ఎన్సీసీ సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని పెంచి భారీ భద్రతకు ఏర్పాట్లు చేశామన్నారు. ఆయన మాటల్లో ఒకసారి విందాం.
ఎండల మల్లికార్జున స్వామి దర్శనార్థం ఆర్డీఓ గారు అయితే దర్శనానికి వచ్చారు. మనకు అందుబాటులో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
నమస్తే అండి అందరికీ, కార్తీక సోమవారం శుభాకాంక్షలు. మనకి రావివలస ఎండల మల్లికార్జున స్వామి టెంపుల్ సంబంధించి ప్రత్యేకత మనకు అందరికీ తెలిసిందే. ఈ రోజు మేము సుమారు పాతిక వేల నుంచి ముప్పై వేల మంది భక్తుల్ని ఎక్స్పెక్ట్ చేసాము. దానికి తగ్గట్టు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈఓ గారు, లోకల్ పంచాయతీ సెక్రటరీ స్టాఫ్, పోలీస్ సిబ్బంది అన్ని రకాల శాఖలతో సమన్వయం చేసుకుంటూ కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు పాతిక వేల నుంచి ముప్పై వేల మజ్జిగ ప్యాకెట్లు, పాతిక వేల వాటర్ ప్యాకెట్లు, ఏడు వందల కేజీల పులిహోర కూడా ప్రజల కోసం ప్రిపేర్ చేయడం జరిగింది. సో మీరే చూస్తున్నారు ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందనేది. సుమారు నూట ముప్పై మంది పోలీస్ సిబ్బంది, ఒక ఇరవై మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ కూడా పెట్టడం జరిగింది. సో స్ట్రీమ్ లైన్ చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈఓ గారు మార్నింగ్ నుంచి పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంకేమైనా సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయడానికి యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది.
అలాగే ఈవో గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొంచెం చెప్పండి, ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయని భక్తులు చెప్తున్నారు.
ఓం నమ ఓం నమ శివాయ. కార్తీక కైలాసవాసిగా పేరు ప్రఖ్యాతిగాంచిన ఈ ఎండల మల్లికార్జున స్వామి వారికి కార్తీక మాసం చాలా ప్రీతికరమైనది. ఈ నాలుగు సోమవారాలు కూడా చాలా విరివిగా జనాలు వచ్చి భక్తులంతా కూడా స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా నేను ఒక ఇరవై రోజుల ముందే ఇది అదనపు బాధ్యత వచ్చాను. గౌరవ మంత్రివర్యులు మన స్థానిక ఆర్టీఓ గారు ముందు ఒక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. వాటి ప్రకారమే మా డిపార్ట్మెంట్ అధికారులు కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చినందువల్ల అంతా సార్ కూడా వచ్చి రెండు మూడు సార్లు పర్యవేక్షణ చేశారు. దాని మీద పోలీస్ సిబ్బంది ఎంత అవసరము, తర్వాత ఉచిత దర్శనం అనేది సౌకర్యం కల్పించాలి, అలాగే ఉచిత ప్రసాదం కూడా భక్తులు కల్పించాలి, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయాలని కూడా గౌరవ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఆ తన మాట నిలబెడుతూ మన ఆర్టీఓ గారు కూడాను నాలుగైదు సార్లు విజిట్ చేసి రోడ్లు కానీ లేదంటే లైటింగ్ సంబంధించి కానీ లేకపోతే కొన్ని సూచనలు ఇచ్చారు. తన సూచనలు కూడా పాటించి భక్తులకి సౌకర్యం గురించి అని చాలా వరకు చేశాము. ఇంకా నాకు కూడా సంతృప్తి లేదు, ఇంకా చేయవలసిన ఉన్నాయి. స్వామివారి కరుణ ఉంటే నెక్స్ట్ ఫెస్టివల్ కల్లా కొన్ని ఇంకా చేర్పు మార్పులు చేయడం గురించి అని యంత్రాంగంతో యంత్రాంగం సూచనలు, వాళ్ళ సలహాలు, వాళ్ళ తాలూకా సహాయం తీసుకుని ఈ క్షేత్రాన్ని మరికొద్దిగా భక్తులకు సౌకర్యం కల్పించే ఏర్పాటు చేయడం చర్యలు తీసుకుంటాను. ఓం నమః శివాయ.
దర్శనార్థం కొంత దర్శనార్థం కొంతమంది భక్తులు అయితే దర్శనాలకైతే వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మాది శ్రీకాకుళం జిల్లా.
మీరు ఎక్కడి నుండి వచ్చారు స్వామి?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం నుండి వచ్చారు. అసలు ఏంటి ఈ ప్రత్యేక ఈ ఎండాల మల్లికార్జున స్వామిని దర్శించుకోవడానికి ప్రత్యేకత ఏంటి?
ఎండల మల్లికార్జున స్వామి అనేది రోజు రోజుకి ఇంత పెరిగే అవకాశం అని భక్తులు చెప్పడం బట్టి దాన్ని బట్టి మేము ఇక్కడికి వచ్చాము.
స్వామి, మీరు ఎక్కడి నుండి వచ్చారు స్వామి? చల్లపల్లి నుండి. అవును సార్. ఏంటి ఈ స్వామి ప్రత్యేకత ఏంటి స్వామి?
ఈ స్వామి పూర్వం నుంచి నా చిన్నతనం అప్పటి నుంచి చూస్తున్నాము. ఇది చిన్న బండరాయిలా ఉంది. అది అలాగ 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 అలాగా పెద్ద అవుతుంది. చాలా బాగా ఉంది. చాలా ఉత్సాహాలు జరుగుతుంటాయి ఇక్కడ. చాలా బాగానే చేస్తుంటారు.